పోతూ ఉంటాయి. దానివల్ల ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. కొన్ని సంకేతాలను మనం ముందుగానే గ్రహించవచ్చని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పడం జరిగింది. ఎప్పుడైనా మనం పూజ చేసేటప్పుడు పూజా పళ్ళెం అనేది పొరపాటున చేజారి కింద పడింది అనుకోండి, భగవంతుడి అనుగ్రహం తగ్గిపోతుందని అర్థం. మనం మన పూజ అనేటటువంటిది కొద్దిగా పెంచాల్సిన అవసరం అప్పుడు ఏర్పడుతుంది. అలాగే ఎప్పుడైనా మనం రుద్రాక్షమాలతో జపం చేసుకునేటప్పుడు రుద్రాక్షమాల పొరపాటున జారి కింద పడిపోయిందనుకోండి, ఆర్థిక సమస్యలు తలెత్తబోతున్నాయని అర్థం. అలాంటప్పుడు రుద్రాక్షమాలతో మీ జపాన్ని ఇంకా పెంచుకోండి, అప్పుడు ఆర్థిక సమస్యలు రాకుండా జాగ్రత్త పడచ్చు. అలాగే ఒక్కొక్కసారి పూజ గదిలో దేవుడి దీపాలు చేతిలో నుంచి కింద పడిపోతూ ఉంటాయి. అంటే దీపారాధన కొండెక్కిన తర్వాత వాటిని శుభ్రం చేసుకోవటానికి తీసుకున్నప్పుడు కానీ, లేదా దీపం పెట్టేటప్పుడు కానీ దీపారాధన కుందులు పొరపాటున కింద పడిపోతూ ఉంటాయి. అలా కింద పడిపోయినట్లయితే